Hi friends, తాళి కట్టి జీవిత ఖైదీ చేసి ఒక బంధంగా మారుస్తారు. అది వివాహ బంధం, పవిత్ర బంధం అంటారు. ప్రేమించి ప్రేమను పంచి సప్తపదిలో ప్రమాణాల కంటే ఎక్కువ ప్రమాణాలే చేసి నీకు నేనున్నా నేను నేనుంటా అని మాటిచ్చి మరుగైన బంధంకి పేరు లేదా? ఆ బంధంకి అర్థం లేదా? విడాకులు తీసుకొనో మరే ఇతర కారణాలతో భార్యాభర్తలు విడిపోతున్నారు. కానీ ఒక్కసారి ప్రాణంగా ప్రేమించిన వారికి వారి జ్ఞాపకాల నుండి, వారి తలంపుల నుండి విడుదల లేదా? లేదు, ఉండదు. పెద్దలు కలిపిన దైవం కలిపిన ఆ బంధం కన్నా రెండు మనసులు కలిసిన బంధం మరణంలో కూడా మరుపు ఉండదు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.